Welcome to P V R News. పోటెత్తుతున్న వరదతో కృష్ణమ్మ పరవళ్ళు తొక్కుతుంది. నాగార్జున సాగర్ జలాశయం పూర్తి స్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు కాగా ఐదు వందల ఎనభై ఏడు పాయింట్ నలభై ఏడు అడుగులకు చేరి నిండుకుండలా మారింది. జలాశయానికి వరద ఉధృతి కొనసాగుతూనే ఉంది. సాగర్ జలాశయం నీటి మట్టం పూర్తి స్థాయికి చేరటంతో క్రస్ట్ గేట్ల ద్వారా నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు.
పోటెత్తుతున్న వరదతో కృష్ణమ్మ పరవళ్ళు తొక్కుతుంది. నాగార్జున సాగర్ జలాశయం పూర్తి స్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు కాగా ఐదు వందల ఎనభై ఏడు పాయింట్ నలభై అడుగులకు చేరి నిండు కుండలా మారింది. పైగా జలాశయానికి వరద ఉధృతి కొనసాగుతుంది. డ్యాంలో నీటి మట్టం పూర్తి స్థాయికి చేరడంతో మంగళవారం సాగర్ క్రస్ట్ గేట్లు ఎత్తారు. దీంతో సాగరం దిశగా కృష్ణమ్మ పరుగులు పెడుతుంది. తెలంగాణ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, లక్ష్మణ్ మంగళవారం ఉదయం పది గంటలకు జలాశయం గేట్లు ఎత్తి నీటిని విడుదల చేశారు. సాయంత్రానికి మొత్తం ఇరవై ఆరు గేట్లను ఐదు అడుగుల మేర ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. డ్యాం పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం మూడు వందల పన్నెండు పాయింట్ నాలుగు టీఎంసీలకు మూడు వందల ఐదు పాయింట్ డెబ్బై నాలుగు టీఎంసీలకు నీటి నిల్వ చేరింది. జలాశయానికి రెండు లక్షల ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల క్యూసెక్కుల ప్రవాహం ఉంది. సాగర్ ఇరవై ఆరు గేట్లు ఎత్తి దిగువకు రెండు పాయింట్ పది లక్షల క్యూసెక్కుల విద్యుత్ ఉత్పత్తి ద్వారా ఇరవై ఎనిమిది వేల పద్నాలుగు క్యూసెక్కులు, కుడి, ఎడమ కాలువలకు నీటి విడుదలతో మొత్తంగా రెండు లక్షల నలభై ఏడు వేల నాలుగు వందల నలభై ఏడు క్యూసెక్కుల నీరు దిగువకు విడుదల చేస్తున్నారు. భారీగా నీటిని విడుదల చేయడంతో జలాశయం దిగువ ప్రాంత వాసులు, అధికారులు అప్రమత్తం చేశారు. నదీ తీరం వైపు వెళ్లకుండా పోలీసు, రెవెన్యూ శాఖలు చర్యలు తీసుకున్నారు. పద్దెనిమిదేళ్ల తర్వాత జూలై నెలలో గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేయడం ఇదే తొలిసారి.
శివమారుతి హాస్పిటల్, బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, ఎంబీబీఎస్, ఎండి పీడియాట్రిక్స్, పల్స్ పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmer therapy, twenty four by seven lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, M B B S, M S general surgeon, M C H urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA, microtest, endoscopy and lasers ప్రతి నెల రెండు, నాలుగవ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి Uppala Hanuman Sai, nine one double zero double two three one eight three and six three double zero eight zero seven one two three.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.